Hi hello welcome to my inti ruchulu only vegetarian. ఈరోజు ఒక టేస్టీ కారపొడి రెసిపీని ప్రిపేర్ చేసుకుందాము. కొత్తిమీర కారపొడి. ఈ కొత్తిమీర కారం పొడి వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే తినే కొద్దీ తినాలనిపించేస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర కారం పొడి మనకు రైస్లోకే కాకుండా ఇడ్లీ, దోశ దేంట్లోకైనా కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఇది మనం ఒకసారి చేసి పెట్టుకుంటే ఒక ఫిఫ్టీన్ డేస్ పాటు స్టోర్ ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ కొత్తిమీర కారం పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను ఒక రెండు పెద్ద కట్టల వరకు కొత్తిమీరను తీసుకుని కొత్తిమీరను శుభ్రంగా కడిగేసి ఇలా కట్ చేసుకుని ఒక క్లాత్ పైన వేసుకుని తడేమీ లేకుండా బాగా ఆరబెట్టేసుకోవాలి. ఎండలో కాకుండా నీడలో ఫ్యాన్ గాలికే ఆరబెట్టుకుంటే మనకు కొత్తిమీర ఫ్లేవర్ పోదు, అలాగే కలర్ కూడా చేంజ్ అవ్వకుండా ఉంటుంది. అలా ఆరబెట్టుకున్న కొత్తిమీరను ఒక కప్పుతో కొలిచి తీసుకోవాలి. నేను ఈ కప్పుతో కొలిచాను. నాకు నాలుగు కప్పుల వరకు కొత్తిమీర అయ్యింది. చూసారండి కదండి, ఇలా నొక్కి పెట్టే కొలుచుకోవాలి. ఈ విధంగా కొలుచుకున్నది ఒక కప్పు అవుతుంది. ఇలా నేను నాలుగు కప్పుల వరకు ఈ కొత్తిమీరను కొలిచి తీసుకున్నాను. ఈ విధంగా మనం మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకోవడానికి వీలవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఒక టూ టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొత్తిమీర కొలుచుకున్న కప్పుతోనే ఒక పావు కప్పు వరకు పచ్చిశనగపప్పు, అలాగే పావు కప్పు వరకు మినపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పొట్టు మినపప్పు తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ లేని వాళ్ళు సాయి మినపప్పునైనా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక వన్ టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుని ఇవి ఫ్రై చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే అన్నీ ఈక్వల్గా ఫ్రై అవుతాయి. అలాగే ఒక నాలుగు వరకు మెంతి గింజలు వేసుకోవాలి. ఈ కారం పొడిలోకి ఇలా మెంతి గింజలు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. చాలా కొంచెమే వేసుకోవాలి, లేదంటే చేదొచ్చేస్తాయి ఎక్కువ మెంతులు వేసుకుంటే కనుక. చూసారు కదండి, ఇప్పుడు ఇలా కలుపుకుంటూ వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోకి కారానికి సరిపడా ఎండుమిర్చిని కూడా వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ నేను ఒక పదిహేను నుంచి ఇరవై వరకు ఎండుమిర్చిని వేసుకున్నాను. మీరు తినే కారాన్ని బట్టి అలాగే ఎండుమిర్చి కారాన్ని బట్టి చూసుకుని వేసుకోండి. నాకు ఈ క్వాంటిటీ కొత్తిమీరకు ఒక పదిహేను నుంచి ఇరవై ఎండుమిర్చి అయితే సరిగ్గా సరిపోయినాయి. చూసారు కదండి, ఇప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఎండుమిర్చి కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యి బాగా ఫ్రై అవుతే మనకు వీటిని పక్కకు తీసేసుకోవాలి. ఇలా కలపకపోతే కనుక మనకు కింద మాడిపోతాయి తాలింపు అన్నది. అందుకని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే అన్నీ ఈక్వల్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఈ ఫ్రై అయిపోయిన వీటిని ఒక గిన్నెలోకి పక్కకు తీసేసుకుని మరలా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని మనం ఆరబెట్టుకున్న కొత్తిమీరను వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర జాగ్రత్తగా పచ్చివాసన పోయి అలాగే పచ్చిదనం అంతా ఫ్రై పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అన్నది మీడియం టు సిమ్ ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతుంది. చూసారు కదండి, ఇలా కలుపుతూ ఉంటే ఈ కొత్తిమీర బాగా ఫ్రై అయ్యి మనకు కొంచెం కొత్తిమీర కింద అయిపోతుంది. అలా మనం ఒక పది నిమిషాల పాటు కనీసం ఫ్రై చేసుకుంటే కొత్తిమీర బాగా ఫ్రై అవుతుంది. లేదంటే మనకు పొడి కింద అవ్వకుండా ముద్ద కింద అయిపోతుంది. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. నాకు టెన్ మినిట్స్ సమయం పట్టింది ఈ మాత్రం కొత్తిమీర ఫ్రై అవ్వడానికి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని దీనిని పూర్తిగా చల్లారబెట్టేసుకోవాలి. ఇలా కొత్తిమీర అలాగే అన్నీ కూడా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా ఇందులోకి మనం ఫస్ట్ వేయించుకున్న ధనియాలు, మినపప్పు, ఎండుమిర్చి ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా ముందు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ గ్రైండ్ చేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకోవడం వల్ల మనకు పొడి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఫ్రై చేసి చల్లారబెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకుని మరలా ఒకసారి మూత పెట్టేసుకుని అంతా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదండి, నేను రెండు ట్రిప్పుల కింద అది కొత్తిమీర పొడిని ఆడుకున్నాను. తర్వాత ఇందులోకి ఒక పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లి రేకలను తొక్క తీయకుండా వేసేసుకుని ఒక పల్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. మనం తినేటప్పుడు అక్కడక్కడ ఈ వెల్లుల్లిపాయ తగులుతూ ఉంటే బాగుంటుంది. అందుకని మరీ ముద్ద అవ్వకుండా కొంచెం పల్స్ ఇచ్చుకున్నట్టుగా చేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంది కొత్తిమీర కారం పొడి రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇప్పుడు దీనిని ఒక బౌల్లో తీసేసుకుని చల్లారిన తర్వాత మూత పెట్టేసుకుంటే ఒక fifteen to twenty days store ఉంటుంది. ఇది ఇలా వేడివేడి అన్నంలోకి కొద్దిగా పొడి వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. మనం కొత్తిమీర ఆరబెట్టుకున్న దాన్ని బట్టి ఈ కారం పొడి టేస్ట్ అన్నది వస్తుంది. ఎన్నో మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.